పప్పు కూరలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా ఈ బీన్స్ ఫ్రై చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బీన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఈ సైజ్ ముక్కలుగా ఉంటే సరిపోతుందండి. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి, కొద్దిగా వాటర్ వేసి, ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వేసి ఉడికించుకుందాం. ఇలా ఉడికితే సరిపోతుంది. వీటిని కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు దీనిలోకి మసాలా పౌడరు, 4 చిన్నులపాయలు, ఒక చిన్న ఇంచు కొబ్బరి ముక్క, 1 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ కారం కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పౌడర్లో 1 స్పూన్ శనగపిండి వేసి కలుపుకుందాం. స్పూన్తో ఇలా మ్యాష్ చేసినట్టు ఉండలు లేకుండా కలిపేసుకుందాం. మసాలా పౌడర్ రెడీ. దీనిలోకి ఇప్పుడు కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేగాక ఉడికించి పెట్టుకున్న బీన్స్ కూడా వేసి ఒక 3 మినిట్స్ దీన్ని ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇది పైనుంచి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై అవ్వనిద్దాం. ఒక 3 మినిట్స్ చాలు. ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో సాల్ట్ వేసేసుకొని, కొంచెం ఇందాక సాల్ట్ వేసాము అందుకని కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు వేసుకుందాం. పైనుంచి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసి కలిపేసి దించేసుకుందాం, సర్వ్ చేసుకుందాం. సాంబార్ అయినా, పప్పు కూర అయినా, దోసకాయ పప్పు అయినా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి ఈ ప్రాసెస్లో ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా నా సైట్